వసతి గృహాలలో ఉంటున్న విద్యార్థులకు మెరుగైన విద్య, నాణ్యమైన భోజనం అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. కనిగిరిలోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ సమీకృత బాలికల వసతి గృహాన్ని కలెక్టర్ ఏ తమీం అన్సారియా, స్థానిక శాసనసభ్యులు ముక్కు ఉగ్రనరసింహారెడ్డి, ఆర్డీఓ జాన్ ఇవ్రిన్లతో కలిసి ఆయన సందర్శించారు. విద్యార్థులతో ప్రత్యేకంగా వారు మాట్లాడారు. హాస్టల్ గదులను ప్రత్యేకంగా వారు పరిశీలించి అందులోని వసతుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. చదువుకోవడం ద్వారానే ఉన్నత స్థానాలకు ఎదుగుతారని విద్యార్థులకు వారు దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అందుకే విద్యకు అధిక ప్రాధాన్యం ఇస్తుందని, విద్యార్థులకు నాణ్యమైన విద్య, భోజనం అందిస్తున్నదని మంత్రి తెలిపారు. బాల్య వివాహాలు చేసుకోకూడదని, ప్రతి ఆడపిల్ల కనీసం డిగ్రీ పూర్తి చేసిన తర్వాతే పెళ్లి చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. విద్యార్థి దశలో ఉన్నప్పుడు చదువుపైన శ్రద్ధ పెట్టాలని, సెల్ ఫోన్, సోషల్ మీడియాలతో సమయం వృధా చేసుకోరాదని ఆమె హితవు పలికారు. ఒకే ప్రాంగణంలో ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ విద్యార్థులు ఉంటున్నప్పటికీ వారి మెనూలో స్వల్ప తేడాలు ఉండడాన్ని గమనించిన కలెక్టర్ విద్యార్థులందరికీ ఒకే రకమైన భోజనం పెట్టాలని అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి మాట్లాడుతూ దాతల సహకారంతో ఈ హాస్టళ్లను అభివృద్ధి చేస్తున్నామని, విద్యార్థులకు రాత్రివేళ పెట్టే భోజనానికి అవసరమైన బియ్యం తన సొంత డబ్బులతో సమకూరుస్తున్నట్టు తెలిపారు. దీనికి ముందుగా స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను కూడా వీరు సందర్శించారు. ఈ ఆసుపత్రిలో ఇటీవల తన సొంత నిధులతో ఎమ్మెల్యే చేయించిన అభివృద్ధి పనులను మంత్రి, కలెక్టర్ పరిశీలించారు. ఈ హాస్పిటల్లో అందుతున్న వైద్య సేవల గురించి అధికారులను అడిగి వారు తెలుసుకున్నారు.
ఈ ప్రోగ్రాం పెట్టాము. మీరు చొరవ తీసుకొని చేశారు చెప్పకుండానే. అంటే ఒకరన్నా అడిగాడు ఇంతకుముందు ఏంటంటే అన్నా మనమే చేసుకోవాలని అన్నా పిల్లలు కూడా వస్తారు, సాయం చేస్తారన్నా ఎప్పుడన్నా.
మేము పిలవం సార్, మేము ముగ్గురు ఉన్నాం కదా, మేమే అన్ని పనులు చేసుకుంటాం. మామూలుగా అందరం చేసుకుంటుండేది మాకున్నాయి.
రంగులు చేయించాడు, ఫ్యాన్ నా చేతికి పోయింది, కరెక్ట్ గోల్డ్. ఏమమ్మా మోది అమ్మా, ఒకళ్ళు చికెన్ ఒకళ్ళు ఇది కరెక్ట్ కాదు. కంబైన్ you give instruction చేశారు అందరూ. ఇటువైపు చేయాలి పెద్దవాళ్ళు. ఏ క్లాస్ అమ్మా? Junior inter. Mess common mess. అలా మా పిల్లలు
ఏ ఊరాలు హాస్టల్ బాగున్నారు,
గార్లపేట నరసాపురంలే,
అందుకే దగ్గర.
అది ఆ చివరి కదా ఊరు.
వేరే వేరే ఊర్ల నుంచి కూడా ఉన్నారు ఇక్కడ. హాస్టల్ బాగుందని బస్సులు రూపాయలు మార్కాపురం వాళ్ళు కూడా ఉన్నారు.
మీరు గట్టి గట్టిగా ఇది చదివి మీరు బాగా పిల్లలకు you ask them to read it out. అలాగే చదువుకుంటే వాళ్ళు సరిగా రాదు. అంటే వాళ్ళకు.
పప్పు పొంగల్, పప్పు పొంగల, పప్పు అన్నవా? ఇద్దరికి ఒకటే మీనా? లేదా
ఎవరైనా చేస్తుంటే చెప్పండి.
సరదాగా ఇంట్లో
కార్పొరేషన్ దాంట్లో ఏసీ ప్లాంట్ పైన ఏసీ వాటిలో చేస్తున్నాం. మెషిన్ అంతా చేసి పవర్ అంతా మన లాగింది.
మళ్ళా ఎమ్మెల్యే
రూమ్స్ అన్ని బాగున్నాయి. ఒకటి
కంప్లీట్ క్లోజ్ చేసేసి
Last 8 months sir. Last October JSK camp డెప్యుటేషన్ మీద రీసెంట్గా 2 మంత్స్ నుంచి వస్తుంది బట్ డెప్యుటేషన్ మీద సార్.
తర్వాత ఇప్పుడు ఎవరు అపాయింట్ చేయలేదా? వచ్చారా? గైనకాలజిస్ట్ ఉన్నారా?
వాళ్ళ లేబర్ రూమ్ కింద రాలేదు. డాక్టర్.
ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా గారు, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు, మేము ఇక్కడ కనిగిరిలోని ఇంటిగ్రేటెడ్ బాలికల వసతి గృహాన్ని సందర్శించడం జరిగింది. ఈ ప్రాంతంలో సౌకర్యాలు ఏమిటో ఉన్న ప్రాంతానికి మన శాసనసభ్యులు గారు గమనించి దాతల సహకారంతో పెయింటింగ్స్ ఏర్పాటు చేయటం, లైటింగ్స్, ఫ్యాన్లు, హాస్టల్ని మంచి వాతావరణంలో చదువుకోవడానికి ఉండటానికి ఉండే విధంగా కల్పించినందుకు శాసనసభ్యుల్ని, అదేవిధంగా దాతృత్వంతో ముందుకు వచ్చినటువంటి పెద్దల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను. ఇంతకుముందు హాస్పిటల్ కూడా చూసాం. శాసనసభ్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని హాస్పిటల్లో కూడా దాతృత్వంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. పిల్లలకు కూడా మంచిగా చదువుకోవాలని చెప్పేసి మన ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి గారు, కలెక్టర్ గారు ఉద్బోధించడం జరిగింది. అదేవిధంగా శాసనసభ్యుల వారు ఉగ్రనరసింహారెడ్డి వారు సొంతంగా దాతృత్వంతో గవర్నమెంట్ ఇచ్చేటువంటి రైస్ని స్థానంలో మామూలుగా మిల్లర్స్ దగ్గర నుంచి రైస్ని హాస్టల్ విద్యార్థులకి ఒక పూట భోజనానికి, మధ్యాహ్నం ఎలాగో స్కూల్లో భోజనం చేస్తారు కాబట్టి నైట్ టైం డిన్నర్కి ఆ భోజన రైస్ని అరేంజ్ చేస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తున్నాను. ఈ విషయం ఇక్కడ రెండు హాస్టల్స్ ఉన్నాయి, కాలేజీ అదేవిధంగా ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ రెండు ఉన్నాయి. ఇద్దరికి ఒకటే మెనూ ఇవ్వమని చెప్పేసి కలెక్టర్ గారు కూడా వార్డెన్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఒకే ప్రెమిసెస్లో రెండు హాస్టల్స్ ఉన్నప్పుడు మెనూలో కొద్దిగా మార్పులు ఉన్నాయి. ఆ మార్పులను గమనించి సరిచేయటం, దాంతోపాటు పిల్లల్ని ఒక సత్ప్రవర్తనతో సమాజానికి పనికొచ్చే విధంగా, కుటుంబంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచే విధంగా మీరు చదువుకోవాలని చెప్పేసి మేము ముగ్గురం కూడా చెప్పడం జరిగింది. ఇది విజిట్ అనేది కూడా మాకు కొంచెం సంతృప్తిని కలగజేసిందండి. Thank.
మామయ్య బాగుందా?
దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.